Pura Local న్యూస్కి స్వాగతం. కరీంనగర్ నియోజకవర్గంలోని మల్కాపూర్, బద్దిపల్లి గ్రామాలలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు. రైతులు కొన్ని గ్రామాలలో అయోమయంలో ఉన్నారని, పంటలకు చివరి తడి అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చాలీ చాలని నీళ్లతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం విఫలమైందన్నారు. రబీలో ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చాలా మటుకు వరి ధాన్యం ఆశించిన స్థాయిలో దిగుబడి రాలేదని, ప్రభుత్వం నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు రుణమాఫీ చేయక, రైతు బంధు ఇవ్వక రైతులను ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు.